4000 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ 8 దేవాలయాలు ఒకే స్ట్రేట్ లైన్ పై కేంద్రీకరించబడ్డాయి. కేదార్నాథ్, కాళేశ్వరం, శ్రీకాళహస్తి, కాంచీపురం, తిరువణ్ణామలై, చిదంబరం, జంబుకేశ్వరాలయం, రామేశ్వరం. ఈ 8 పురాతన దేవాలయాలు ఒకే భౌగోళిక రేఖాంశంలో నిర్మించారు. 4000 సంవత్సరాల క్రితం ఎటువంటి శాటిలైట్ టెక్నాలజీ లేని కాలంలో ఖచ్చితమైన అక్షాంశ రేఖాంశాన్ని కొలవడానికి ఎలాంటి GPS లేదా గిజ్మస్ లేకుండా నిర్మించారు. కేదార్నాథ్ మరియు రామేశ్వరం మధ్య దూరం 2383 కిలోమీటర్లు. ఈ 8 శివాలయాలలో 5 పంచభూత లింగ ఆలయాలున్నాయి. జలలింగం జంబుకేశ్వర ఆలయం, అగ్నిలింగం తిరువణ్ణామలై, వాయులింగం శ్రీకాళహస్తి, పృథ్వీలింగం ఏకాంబరేశ్వర ఆలయం, ఆకాశలింగం చిదంబర నటరాజస్వామి ఆలయం. ఇంత అద్భుతమైన ఇంజనీరింగ్ వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకోవడానికి చాలామంది చరిత్రకారులు మరియు పురావస్తు శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తూనే ఉన్న రహస్యం మాత్రం ఇప్పటికీ అంతుబట్టడం లేదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.